Welcome back to Tirupati Sripragna D S C YouTube channel. ఈ వీడియోలో మనం Tirupati Sripragna D S C ఇన్స్టిట్యూట్కి సంబంధించిన DAILY TEST అనేది డిస్కస్ చేయబోతున్నాం. మన ఇన్స్టిట్యూట్లో ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు DAILY TEST నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ ప్రతి విద్యార్థికి నిరంతరం ప్రేరణ కల్పిస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ప్రముఖ పోటీ పరీక్షల నిపుణులు శ్రీ కోటపాటి హరిబాబు గారి గైడెన్స్, స్టేట్ ఫ్యాకల్టీచే బోధన, నూతన పరీక్షా విధానం ఇవన్నీ కూడా మీ యొక్క విజయానికి సోపానాలుగా చెప్పవచ్చు. ఇక మన ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు DAILY TEST నిర్వహించడంతో పాటు అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ ఏ వారం జరిగిన సిలబస్పై ఆ వారాంతం నూట యాభై మార్కులు DAILY TEST నిర్వహిస్తూ అదే రోజు మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ మీకు నిరంతరం కూడా MOTIVATION ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి లేడీస్కి సంబంధించి సపరేట్ రెసిడెన్షియల్ బ్యాచ్తో పాటు రెగ్యులర్ బ్యాచ్ కూడా మనకు అడ్మిషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈ వీడియో అనేది DAILY TEST బ్యాచ్ నెంబర్ టూకి సంబంధించి DAILY TEST అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సైకాలజీ సంబంధించి పెరుగుదల వికాసంలో వికాస నియమాలు, పెరుగుదల అంటే ఏమిటి, వికాసం అంటే ఏమిటి, వికాస నియమాలతో పాటు వికాస మెండల్ సంబంధించి వికాస నియమాలు అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, హెరిడేటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు? Option one Francis Galton, option two Robert H Goddard, option three Kellogg, option four W B Watson. Hereditary genius గ్రంథాన్ని రచించింది ఎవరంటే ఆప్షన్ వన్ ఫ్రాన్సిస్ గాల్టన్ అని చెప్పవచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. తప్పుగా జత చేయబడిన జత ఏమిటి? ఆప్షన్ వన్ డగ్డేల్ జూక్స్ కుటుంబం, ఆప్షన్ టూ గొడ్డార్డ్ మార్టిన్ కల్లికా కుటుంబం, ఆప్షన్ త్రీ ఫ్రీమన్ ఎడ్వర్డ్ కుటుంబం, ఆప్షన్ ఫోర్ పియర్సన్ డార్విన్ కుటుంబం. ఇక్కడ మనం గమనించినట్టయితే అనువంశికత వాదులకు సంబంధించిన ప్రశ్న అనేది ఇవ్వడం జరిగింది. అనువంశిక వాదులకు సంబంధించిన శాస్త్రవేత్తలు వారు చేసిన ప్రయోగాలు, ఎవరిపైన ప్రయోగాలు చేస్తారనే దానిపైన మనకు జతపరచడం అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సరికాని జత చూసినట్టయితే ఫ్రీమన్ అనేది ఎడ్వర్డ్ కుటుంబం కాదు, ఫ్రీమన్ ఎడ్వర్డ్ కుటుంబం కాదు. ఫ్రీమన్ ఎవరిపైన ప్రయోగాలు చేస్తారంటే కవలలు, అన్నదమ్ములు, దాయాదులలో ప్రజ్ఞాపాఠవాలు పరిశీలించి అనువంశికతకు మరియు ప్రజ్ఞకు సహసంబంధమైన గుణకం ఉంటుందని చెప్పారు. డగ్డేలా డగ్డేల్ అనేవాడు చూసినట్టయితే మనకు న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ అని చెప్పవచ్చు. ఇతడు జూక్స్ అనే ఇక్కడ మీరు గమనించినట్టయితే డగ్డేల్ చూసినట్టయితే న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ ఆఫీసరు. ఈయన జూక్స్ కుటుంబంపై పరిశోధన చేశారు. The Jukes అనే బుక్ రాయడం జరుగుతుంది. నెక్స్ట్ గొడార్డ్. గొడార్డ్ చూసినట్టయితే మార్టిన్ కల్లీకాక్ అనే ఊహాజనిత వ్యక్తి కుటుంబంపై ఈయన పరిశోధన చేయడం జరిగింది. పియర్సన్ చూసినట్టయితే డార్విన్ వంశీయులపై మరియు హోమిని వంశీయులపై పరిశోధన అనేది చేయడం జరిగింది. వించిప్ అనేది వించిప్ అనే శాస్త్రవేత్త ఎడ్వర్డ్ కుటుంబంపై పరిశోధన చేయడం జరిగింది. కెల్లాగ్ అనే శాస్త్రవేత్త చూసినట్టయితే తమ బిడ్డ డొనాల్డోతో పాటు చింపాంజీ శిశువు అయినటువంటి గువాకు ఒకే రకమైన వాతావరణాన్ని కల్పించి కొంతకాలం తర్వాత పరిశీలించగా డొనాల్డోకు మానవ లక్షణాలు మరియు గువా అనే చింపాంజీకి చింపాంజీ యొక్క లక్షణాలు రావడం జరిగింది. దీనివల్ల ఆ యొక్క పెరుగుదలలో అనువంశికత యొక్క ప్రభావం అనేది ఉంటుంది అని చెప్పి వీళ్ళు వీరు చేసిన ప్రయోగాల ద్వారా తెలియడం జరిగింది. మూడో ప్రశ్న చూద్దాం. విద్యార్థికి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వలన సరైన పౌష్టికాహారం అందలేదు. ఈ కారణం చేత కార్తిక్ వికాసం సరిగ్గా జరగలేదు. దీనికి కారణమైనది ఏమిటి? ఆప్షన్ వన్ జన్యుపరమైన కారణం, ఆప్షన్ టూ పరిసర కారణం, ఆప్షన్ త్రీ అనువంశికత మరియు పరిసర కారకాలు, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక చూడండి, విద్యార్థికి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల సరైన పౌష్టికాహారం అందలేదు. ఈ కారణం చేత కార్తీకుల వికాసం సరిగ్గా జరగలేదు. దీనికి గల కారణం ఏమిటి? సరైన సమాధానం ఇంకా చూడండి, పౌష్టికాహారం అందలేదు కాబట్టి ఇది పరిసర కారకం అని చెప్పవచ్చు. నాలుగో ప్రశ్న చూద్దాం. ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో పూర్తిగా వారి ఇరువురు లక్షణాలే ఉండుటను తెలిపే మెండల్ అనువంశికత నియమం ఏమిటి? ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో పూర్తిగా వారి ఇరువురు లక్షణాలే ఉండుటను తెలిపే మెండల్ అనువంశికత నియమం ఏమిటి? ఆప్షన్ వన్ సారూప్య నియమం, ఆప్షన్ టూ వైవిధ్య నియమం, ఆప్షన్ త్రీ ప్రతిగమన నియమం, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో పూర్తిగా వారి యొక్క ఇరువురి లక్షణాలు ఉండే తెలిపే మెండల్ యొక్క అనువంశికత సంబంధించిన నియమం ఏమిటి అంటే సారూప్య నియమం అని చెప్పవచ్చు. సారూప్య నియమంలో ఒక తల్లిదండ్రులకు పుట్టిన సంతానంలో పూర్తిగా తమ యొక్క తల్లి తల్లిదండ్రుల యొక్క లక్షణాలు అనేవి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే మనం గమనించినట్టయితే వైవిధ్య నియమంలో ఎలా ఉంటుంది? వైవిధ్య నియమంలో చూసినట్టయితే ఒకే తల్లిదండ్రులకు జన్మించిన పిల్లల్లో వ్యత్యాసాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకే తల్లిదండ్రులు పుట్టిన పిల్లల్లో కొందరు అందంగా ఉంటే కొందరు అందవిహీనంగా ఉంటారు, కొందరు తెలివిగా ఉంటే కొందరు తెలివి తక్కువ వారిగా ఉంటారు. అలా వైవిధ్యం ఉంటుంది, సంతానంలోనే వైవిధ్యం ఉంటుంది. అలా కాకుండా ప్రతిగమనం అంటే జన్యుల యొక్క అసాధారణ కలయిక వల్ల జన్యుల్లో ఉండవలసిన లక్షణాలు తరిగిపోవడం వల్ల కొన్నిసార్లు తిరోగమనం లేదా ప్రతిగమనం అనేది సంభవిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, బాగా తెలివిగల తల్లిదండ్రులకు తెలివి లేని తక్కువ స్థాయి ప్రతిభ కలిగిన పిల్లవాళ్ళు జన్మించడం అంటే ఉండే లక్షణాలకు ఆపోజిట్గా వస్తే ప్రతిగమనం, ఉండే పిల్లల్లో వైవిధ్యాలు కనిపిస్తే వైవిధ్య సూత్రం, ఉండే తల్లిదండ్రులు పోలిన లక్షణాలతో పుడితే సారూప్య నియమం అని చెప్పవచ్చు. ఇవే మెండల్ నియమాలు. ఐదో ప్రశ్న చూద్దాం. ఎర్రగా పొడవుగా ఉన్న దంపతులకు పుట్టిన శిశువు పొడవుగా నల్లగా ఉండే శిశువు జన్మించిన మెండల మెండల్ యొక్క ఏ నియమం? ఎర్రగా పొడవుగా ఉన్న దంపతులకు పుట్టిన శిశువు పొడవుగా నల్లగా ఉండే శిశువు జన్మించిన మెండల్ యొక్క ఏ నియమం?
ఆప్షన్ వన్ సారూప్య నియమం, ఆప్షన్ టూ వైవిధ్య నియమం, ఆప్షన్ త్రీ ప్రతిగమన నియమం, ఆప్షన్ ఫోర్ సామీప్య నియమం. సరైన సమాధానం చూసినట్టయితే ఇది వైవిధ్య నియమం అని చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ఎర్రగా పొడవుగా ఉన్న దంపతులు పుట్టిన శిశువు పొడవుగా నల్లగా ఉండే శిశువు జన్మించడం అనేది వైవిధ్య నియమం. అంటే ఒకే తల్లిదండ్రులు జన్మించిన పిల్లలలో వ్యత్యాసాలు ఉంటే అది వైవిధ్య సూత్రం అని చెప్పి చూపిస్తుంది. లేదా ఒకే తల్లిదండ్రులు జన్మించిన వారు అందరూ ఒకే రకంగా ఉండరు అనేది దీనికి సందేశిస్తుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న చూద్దాం. రాజవంశీయులు, పండితులు, సంగీత విద్వాంసులపైన పరిశోధన జరిపి వికాసంపై అనువంశికత ప్రభావం తెలిపినది ఎవరు? Option one Galton, option two Goddard, option three Gordon, option four Kellogg. రాజవంశీయులు, పండితులు, సంగీత విద్వాంసులపైన పరిశోధన జరిపి వికాసంపై అనువంశికత ప్రభావం తెలిపినది ఎవరు? సరైన సమాధానం చూసినట్టయితే గాల్టన్. గాల్టన్ చూసినట్టయితే రాజవంశీయులపైన ఇంకా పండితులపైన సంగీత విద్వాంసులపైన పరిశోధన చేసి ఈ యొక్క పెరుగుదలలో అనువంశికత యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పారు. అయితే గొడార్డ్ ఎవరిపైన పరిశోధన చేశారంటే మార్టిన్ కల్లీకాక్. గోర్డెన్ ఎవరిపైన పరిశోధన చేశారంటే గోర్డెన్ అనేవాడు మనకు గమనించినట్టయితే ఇతడు పరిసరవాది అని చెప్పొచ్చు. గోర్డెన్ పరిశోధన జరిపిన వాడు ఎవరంటే పడవ నలిపి పిల్లలు మరియు జిప్సీ పిల్లలపై ప్రయోగాలు చేశాడు. అలా కాకుండా కెల్లాగ్, కెల్లాగ్ అంటే మనం గమనించాలి ఈయన అనువంశికతవాది. కెల్లాగ్ అనే అనువంశికవాది చూసినట్టయితే వాళ్ళ సొంత యొక్క సొంత కుమారుడైన డొనాల్డ్తో పాటు అదే వయసుతో ఉన్న చింపాంజీ గువా అనే చింపాంజీ పైన పరిశోధన చేసి వీరి యొక్క పెరుగుదలకు అనువంశికత యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్పారు. ఏడో ప్రశ్న చూద్దాం. జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని పరిసరం అని తెలిపినది ఎవరు? జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని పరిసరం అని తెలిపినది ఎవరు? Option one Boring, option two Longfield, option three Weld, option four Woodworth. సరైన సమాధానం చూసినట్టయితే జన్యువులు తప్ప జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని తెలిపేదే పరిసరం అని తెలియజేసింది బోరింగ్ అని చెప్పవచ్చు. బోరింగ్ ప్రకారం పరిసరం అంటే ఏమిటి అంటే జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి కారకాన్ని కూడా, ప్రతి విషయాన్ని కూడా పరిసరం అని పిలుస్తారు. అదే వుడ్వర్త్ ఏం చెప్పాడు? వుడ్వర్త్ ఏం చెప్పాడు అంటే వ్యక్తి యొక్క జీవి ప్రారంభమైన నాటి నుంచి అతనిపై ప్రభావం చూపే బయట కారకాలన్నీ కూడా పరిసరమని చెప్పాడు. బోరింగ్ ఏం చెప్పాడు? జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయాన్ని పరిసరం అని చెప్పాడు. వుడ్వర్త్ వ్యక్తి జీవితం ప్రారంభమైనప్పటి నుంచి అతనిపై ప్రభావం చూపే బయట కారకాలన్నింటినీ కూడా పరిసరం అని చెప్పి చెప్తారని చెప్పి వుడ్వర్త్ చెప్పారు. ఎనిమిదో ప్రశ్న చూద్దాం. వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావం నిరూపించుటకు గొడార్డ్ వీరిపై ప్రయోగాలు చేశాడు. Option one Kallikak, option two Edward, option three Jukes, option four Darwin. ఇక్కడ చూడండి, గొడార్డ్ ఎవరిపైన పరిశోధన చేశాడు? అది అసలు గొడార్డ్ అనేవాడు అనువంశికతవాది. అనువంశికతవాది అయినటువంటి గొడార్డ్ వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావం నిరూపించుటకు ఎవరిపై ప్రయోగాలు చేశారంటే సరైన సమాధానం ఆప్షన్ వన్ కల్లీకాక్ అని చెప్పొచ్చు. అలా కాకుండా ఎడ్వర్డ్ కుటుంబం పైన పరిశోధన చేసింది ఎవరు అంటే విన్షిప్ అని చెప్పొచ్చు. అలా కాకుండా జూక్స్ కుటుంబం పైన పరిశోధన చేసింది ఎవరంటే జూక్స్ కుటుంబం పైన పరిశోధన చేసింది ఎవరంటే డగ్డేల్ అని చెప్పవచ్చు. డార్విన్ కుటుంబం పైన పరిశోధన చేసింది ఎవరు అంటే పియర్సన్ అని చెప్పవచ్చు. తొమ్మిదో ప్రశ్న చూద్దాం. ఈ కింది వాళ్ళలో అనువంశికతవాది ఎవరు? Option one Longfield, option two Watson, option three Woodworth, option four Mendel. ఈ క్రింది వాటిలో అనువంశికతవాది ఎవరు? లాంగ్ఫీల్డ్, వాట్సన్, వుడ్వర్త్, మెండల్. సరైన సమాధానం చూసినట్టయితే మెండల్ అనేవాడు అనువంశికతవాది. మనం మెండల్ నియమాల్లో చెప్పుకుంటాం. అంటే ఒక వ్యక్తికి జన్మించిన పిల్లవాళ్ళు తమ తండ్రిని లేదా తల్లిని పోలి పుడితే అది సారూప్య నియమం అని చెప్పాడు మెండల్. పదో ప్రశ్న చూద్దాం. వికాసంపై పరిసరాల ప్రభావం తెలుసుటకు మిల్డ్రెడ్ మరియు రూత్ల అనే కవలపై పరిశోధన చేసినది ఎవరు? Option one Bagley, option two Watson, option three Freeman, option four Skodak. Mildred మరియు రూత్ అనే కవలలపై పరిశోధన చేసిన వారు ఎవరంటే ఆప్షన్ త్రీ ఫ్రీమన్ అని చెప్పవచ్చు. మిల్డ్రెడ్ మరియు రూట్ల రూత్ అనే కవలపై పరిశోధన చేసింది ఫ్రీమన్. బాగ్లే ఏం చెప్తాడు? బాగ్లే రాసిన గ్రంథం ఏంటంటే ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. వ్యక్తుల యొక్క వికాసానికి విద్యా అవకాశాలు ఎంతగానో తోడ్పడతాయి, పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధం ఎక్కువ ఉందని చెప్పి బాగ్లే చెప్తే, వాట్సన్ ఏం చెప్తాడు? వాట్సన్ ఏం చెప్తాడంటే నాకు డజన్ ఆరోగ్యవంతమైన పిల్లల్ని ఇవ్వండి, వాడిని నేను మీరు ఎలా కావాలంటే ఇలా తయారు చేస్తాను, డాక్టర్లుగా కావాలన్నా, ఇంజనీర్లుగా కావాలన్నా, టీచర్గా కావాలన్నా, ఇలా ఎవరు కావాలంటే ఆ విధంగా నేను తయారు చేస్తానని చెప్పి వాట్సన్ అనేది తెలియచేయడం జరిగింది. ఇతను ప్రవర్తనవాది. ఇక్కడ స్కోడాక్ స్కోడాక్ ఎవరిపైన పరిశోధన చేశారంటే పెంపుడు శిశువులపైన పరిశోధన చేసింది స్కోడాక్. ఇక్కడ ఇచ్చింది మిల్డ్రెడ్ మరియు రూట్ ఎవరిపై పరిశోధన చేశారంటే కవలపై పరిశోధన చేసింది ఎవరంటే ఫ్రీమన్ అని చెప్పొచ్చు. పదకొండో ప్రశ్న చూద్దాం. వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం. ఆప్షన్ వన్ పియర్సన్ డార్విన్ కుటుంబం, ఆప్షన్ టూ ఫ్రీమన్ మిల్డ్రెడ్ మరియు రూట్, ఆప్షన్ త్రీ స్కోడాక్ పెంపుడు శిశువులు, ఆప్షన్ ఫోర్ గోర్డన్ జిప్సీ పిల్లలు. ఇక చూడండి, అనువంశికత వాదిని గుర్తించాలి. ఆప్షన్ పియర్సన్ అనేవాడు డార్విన్ కుటుంబంపై పరిశోధన చేశాడు. ఇదే అనువంశిక సంబంధించి సమర్థించే అధ్యయనం అని చెప్పవచ్చు. పియర్సన్ చూసినట్టయితే డార్విన్ కుటుంబంపై మరియు హోమిని కుటుంబంపై పరిశోధన చేసి డార్విన్ వంశీయులు అందరూ శాస్త్రవేత్తలుగానే ఉన్నారు, హోమిని కుటుంబంలో అందరూ కూడా తెలివి తక్కువ వారిలో ఉన్నారు అని చెప్పి ఈయన తెలియజేయడం జరిగింది. వ్యక్తి యొక్క వికాసంపై అనువంశికత ప్రభావం ఎక్కువ ఉంటాయని చెప్పి ప్ర పియర్సన్ డార్విన్ కుటుంబం పైన పరిశోధన చేసి చెప్పాడు. అలా కాకుండా ఫ్రీమన్ ఏం చెప్పాడు, మిల్డ్రెడ్ మరియు రూట్ అనే ఈ యొక్క సమరూప కవులపైన సవరూప కవులపైన వేరు వేరు పరిసరాల్లో పెంచి వారి యొక్క వికాసంలో మార్పు, ప్రజ్ఞలో మార్పులు వచ్చాయని చెప్పి ఈ యొక్క ఫ్రీమన్ అనే అధ్యయనం తెలియజేస్తుంది. కాబట్టి ఇది పరిసరవాది అని చెప్పవచ్చు. స్కోడాక్ పెంపుడు శిశువులపైన అధ్యయనం చేశాడు. పెంపుడు శిశువులపైన అధ్యయనం చేసి వారి కూడా వేరు వేరు పరిశోధనలపై వేరు వేరు పరిసరాల్లో పెంచడం వల్ల వారి యొక్క ప్రవర్తనలో మార్పు అనేది కనిపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ పరిసర ప్రభావం అనేది ప్రజ్ఞపై ఎక్కువ ఉంటుంది, వికాసంపై ఎక్కువ ఉంటుందని చెప్పి స్కోడాక్ అనే పరిశ చేసిన పరిశోధన ద్వారా తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ గోర్డన్ కూడా జిప్సీ పిల్లలు, అదే పడవ నడిపే పిల్లలు మరియు జిప్సీ పిల్లలపై పరిశోధన చేసి అతని యొక్క వికాసం, వారి యొక్క పెరుగుదల మరియు వికాసం పైన ఆ యొక్క చూసినట్టయితే పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఈ యొక్క పరిశోధన ద్వారా తెలియజేయడం జరిగింది. పన్నెండో ప్రశ్న చూద్దాం. వ్యక్తులపై అన్నిటికంటే ముందుగా ప్రభావం చూపు కారకం. ఆప్షన్ వన్ పరిసరాలు, ఆప్షన్ టూ అనువంశికత, ఆప్షన్ త్రీ పరిసరాలు మరియు అనువంశికత, ఆప్షన్ ఫోర్ పరిసరాలు మరియు అనువంశికతలలో అనువంశికతలలో ఏది కాదు. నాలుగో ఆప్షన్ చూడండి, పరిసరాలు మరియు అనువంశికతలలో ఏది కాదు. సరైన సమాధానం చూసినట్టయితే వ్యక్తులపై అన్నిటికంటే ముఖ్యంగా ప్రభావం చూపే కారకం ఏంటంటే అనువంశికత. ఎందుకంటే వ్యక్తి యొక్క జీవితం అనేది ప్రారంభమైన ప్రారంభమయ్యేదే తల్లిదండ్రుల నుంచి కాబట్టి తల్లిదండ్రుల లక్షణాల నుంచే జీవి జీవి అనేది ప్రారంభమవుతుంది కాబట్టి అతని యొక్క ముందుగా ప్రభావం చూపే కారకం ఏంటంటే అనువంశికత అని చెప్పవచ్చు. పదమూడో ప్రశ్న చూద్దాం. వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం. ఆప్షన్ వన్ మతాచారాలు, ఆప్షన్ టూ ఆహారం, ఆప్షన్ త్రీ అతను పెరిగే వాతావరణం, ఆప్షన్ ఫోర్ వసతి. సాంఘిక సాంస్కృతిక కారకం అని చెప్పి ఇవ్వడం జరిగింది. అతనిపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం అంటే మతాచారాలు అని చెప్పవచ్చు. పద్నాలుగు ప్రశ్న చూద్దాం. జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి అంశం దీనికి సంబంధించింది. ఆప్షన్ వన్ సమాజం, ఆప్షన్ టూ పాఠశాల, ఆప్షన్ త్రీ కుటుంబం, ఆప్షన్ ఫోర్ పరిసరం. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ ఇది చెప్పుకున్నాం, బోరింగ్ ఇచ్చిన నిర్వచనం ఇది. జన్యులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి అంశం కూడా పరిసరమే అని చెప్పి బోరింగ్ చెప్పాడు. అంటే ఇది పరిసరానికి సంబంధించింది అని చెప్పవచ్చు. పదహైదు ప్రశ్న చూద్దాం. పరిపక్వతకు సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏమిటి? ఆప్షన్ వన్ పరిపక్వత జైవిక ప్రక్రియకు సంబంధించినది. ఆప్షన్ టూ పరిపక్వత కేవలం పరిసర సంబంధంతోనే కొనసాగుతుంది. ఆప్షన్ త్రీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే పరిపక్వత జరుగుతుంది. ఆప్షన్ ఫోర్ పరిపక్వతను వివరించలేము. సరైన సమాధానం చూసినట్లయితే పరిపక్వత జైవిక ప్రక్రియకు సంబంధించింది అని చెప్పవచ్చు. పదో ప్రశ్న చూద్దాం. వికాసం అంటే ఆకారాలను ప్రకారాలను సమైక్య చేసి విశదీకరించే సంక్లిష్ట చర్య, సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు ఎవరు? Option one Anderson, option two Craig, option three Galton, option four Watson. వికాసం అంటే ఆకారాలను ప్రాకారాలను సమైక్యపరిచి విశదీకరించే సంక్లిష్టమైన చర్య అని చెప్పి చెప్పింది ఎవరంటే అండర్సన్ అని చెప్పవచ్చు. క్రైగ్ కూడా ఈ యొక్క వికాసం పైన నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. క్రైగ్ ఇచ్చిన నిర్వచనం మనం గమనించినట్టయితే వికాసం అంటే సంరచన, ఆలోచన, ప్రవర్తనలో జరిగే మార్పు అంటే క్రైగ్ అని పెట్టాలి. అలా కాకుండా ఎలిజబెత్ హర్లాగ్ వికాసం అంటే ఏం చెప్పారంటే వికాసం అంటే పరిమాణాత్మక గుణాత్మకమైన మార్పులు జరిగే ఒక సంయుక్తమైన చర్య అని చెప్పి మా ఈ యొక్క ఎలిజబెత్ హర్లాగ్ అనేది ఇవ్వడం జరిగింది. పదిహేడో ప్రశ్న చూద్దాం. పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు నాలుగు నెలల వయసు వచ్చేసరికి ఎలాంటి శిక్షణ లేకుండా తలుపు తలను నిలపగలుగుతున్నాడు. అయినా ఆ శిశువు నాలుగు నెలలు తల తలను నిలుపుట అన్నది దీన్ని తెలియజేయను. ఆప్షన్ వన్ పెరుగుదల, ఆప్షన్ టూ వికాసం, ఆప్షన్ త్రీ పరిపక్వత, ఆప్షన్ ఫోర్ అభ్యసనం. పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు నాలుగు నెలల వయసు వచ్చేసరికి ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపగలుగుతున్నాడు. అయినా ఆ శిశువు నాలుగు నెలలు తలుగు తలను నిలుపుట అన్నది దీన్ని తెలియజేయను. సరైన సమాధానం చూసినట్టయితే ఆ వ్యక్తి యొక్క పరిపక్వతను ఇది తెలియజేస్తుంది.
పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు నాలుగు నెలల వయసు వచ్చేసరికి ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపగలుగుతున్నాడు అంటే ఆ శిశువు యొక్క పరిపక్వత అని చెప్పవచ్చు. పదమూడు ప్రశ్న చూద్దాం. A study of mental life అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Option one Craig, option two Woodworth, option three పియాజే, option four Herbart. A study of mental life అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే వుడ్వర్త్. ప పంతొమ్మిది ప్రశ్న చూద్దాం. పరిణితికి సంబంధించి వాస్తవం కానిది ఏమిటి? ఆప్షన్ వన్ శిక్షణ అవసరం లేదు. ఆప్షన్ టూ పరిణితి ఉంటేనే సంసిద్ధత వస్తుంది. ఆప్షన్ త్రీ పరిమితి పరిణితి గుణాత్మకమైనది. ఆప్షన్ ఫోర్ పరిణితిని మాపనం చేయవచ్చు. ఇక్కడ వాస్తవం కానిది అంటే తప్పుదేదో తప్పు ఏంటో గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో తప్పు చూసినట్టయితే పరిణితిని మనం పరిణితిని మనం మాపనం చేయవచ్చు అనేది తప్పు. పరిణితికి సంబంధించి వాస్తవం కానిది అంటే పరిణితిని మనం మాపనం చేయలేము. ఇరవై ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యము ఏమిటి? ఆప్షన్ వన్ పరిపక్వతకు వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ టూ పరిపక్వత అర్జితమైనది. ఆప్షన్ త్రీ జైవిక స్వభావమును పరిపక్వత చూపును. ఆప్షన్ ఫోర్ జన్మతః శిశువుల సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందడమే పరిపక్వత. ఇందులో సరికాని వాక్యం అన్నాడు. ఈ యొక్క పరిపక్వత అనేది జైవిక స్వభావం కలది, స్వతసిద్ధంగా వస్తుంది, కానీ పరి అర్జితమైనది కాదు. ఇరవై ఒకటో ప్రశ్న చూద్దాం. ఒక పిల్లవాడు సైకిల్ తొక్కడానికి అవసరమైన కారకాలు. ఆప్షన్ వన్ పరిసరాలు మరియు అనువంశికత. ఆప్షన్ టూ వికాసం మరియు పరిపక్వత. ఆప్షన్ త్రీ పరిసరాలు మరియు అభ్యసనం. ఆప్షన్ ఫోర్ అభ్యసనం మరియు పరిపక్వత. ఒక పిల్లవాడు సైకిల్ తొక్కడానికి అవసరమైన కారకాలు ఏమిటి? సరైన సమాధానం చూసినట్లయితే అభ్యసనం మరియు పరిపక్వత ఉంటే అతనిలో అభ్యాసం అనేది జరుగుతుంది. మరొకసారి అభ్యసనము మరియు పరిపక్వత ఉంటే అతనిలో సారీ అభ్యసనం మరియు పరిపక్వతలో ఉంటే అతనికి సైకిల్ తొక్కడానికి అవసరమయ్యే వికాసం కలుగుతుంది. మరొకసారి అభ్యసనం మరియు పరిపక్వత ఉంటే అతనికి సైకిల్ తొక్కడానికి అవసరమయ్యే వికాసం కలుగుతుంది. కాబట్టి సరైన సమాధానం అభ్యసనం మరియు పరిపక్వత. ఇరవై రెండో ప్రశ్న చూద్దాం. వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న జీవ సంబంధమైన శక్తులను సమ సమయానుసారంగా లేదా వయసుకు సంబంధిత క్రమంలో వికసింపజేయుట అన్నది. ఆప్షన్ వన్ పరిపక్వత, ఆప్షన్ టూ పురోగతి, ఆప్షన్ త్రీ వికాసం, ఆప్షన్ ఫోర్ పెరుగుదల. సరైన సమాధానం చూసినట్టయితే పరిపక్వత. వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న జీవ సంబంధమైన శక్తులను సమయానికి అనుసారంగా లేదా వయసుకు సంబంధిత క్రమంలో వికసింపచేయుట అన్నది పరిపక్వత అని చెప్పవచ్చు. ఇరవై మూడో ప్రశ్న చూద్దాం. ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదీకరించే క్లిష్ట ప్రక్రియే వికాసం అని చెప్పి చెప్పింది ఎవరు? ఇప్పుడే మనం దీని గురించి తెలుసుకున్నాం. ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యంపరిచి విశదీకరించే క్లిష్ట ప్రక్రియ వికాసం అని చెప్పి తెలిపినది అండర్సన్. అలా కాకుండా ఎలిజబెత్ హర్లాక్ గారు ఏం చెప్పారు? వికాసం అంటే పరిమాణాత్మక మరియు గుణాత్మకమైన మార్పులతో జరిగే ఒక సంయుక్తమైన చర్య అని చెప్పారు. క్రైగ్ ఏం చెప్పారు? వికాసం అంటే సంరచన, ఆలోచన, ప్రవర్తనలో జరిగే మార్పు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇరవై నాలుగో ప్రశ్న చూద్దాం. క్రింది వాటిలో సత్యమైన వాక్యము ఏది? ఒక వ్యక్తి వికాసంలో మూర్తిమత్వ నిర్మాణంలో అనువంశికత మరియు పరిసరాలు రెండు సమానమైన పాత్ర పోషించవు. ఆప్షన్ టూ ఒక వ్యక్తి వికాసంలో మరియు మూర్తిమత్వం నిర్మాణంలో అనువంశికత మరియు పరిసరా పరిసరాలు రెండు సమానమైన పాత్ర పోషిస్తాయనేది వాస్తవం. ఆప్షన్ త్రీ పైవన్నీ. ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సరైన సమాధానం చూసినట్టయితే ఒక వ్యక్తి యొక్క సత్యమైన వాక్యమైనడు ఒక వ్యక్తి యొక్క వికాసంలో మరియు మూర్తిమత్వ నిర్మాణంలో అనువంశికత మరియు పరిసరాలు రెండు కూడా సమానమైన పా పాత్ర పోషిస్తాయనేది వాస్తవం. ఇది సత్యమైన వాక్యం. ఇరవై ఐదో ప్రశ్న చూద్దాం. క్రింది వాణిలో సత్యమైన వాక్యము ఏది? ఆప్షన్ వన్, వ్యక్తికి సరైన పరిసరాలు కనిపించినప్పటికీ పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలు అంతర్గతంగా పొంది ఉండడం వల్ల సామర్థ్యాలను పెంచుకోగలడం. ఆప్షన్ టూ, పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలు అంతర్గతంగా పొంది ఉన్నప్పటికీ ఆ వ్యక్తికి సరైన అవకాశాలు కల్పించినది ఆ సామర్థ్యాలు పెంపొందించడానికి అవకాశం తక్కువ. ఆప్షన్ త్రీ పై రెండు. ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సరైన సమాధానం చూసినట్టయితే ఇందువల్ల సత్యమైన వాక్యం ఏది అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా సత్యమైన వాక్యాలే అని చెప్పవచ్చు. వ్యక్తికి సరైన అవకాశాలు కల్పించినప్పటికీ పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలు అంతర్గతంగా పొంది ఉండడం వల్ల సామర్థ్యాలు పెంచుకోగలుగుతాడు. రెండోది, పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలు అంతర్గతంగా పొంది ఉన్నప్పటికీ ఆ వ్యక్తికి సరైన అవకాశాలు కల్పించినదే ఆ వ్యక్తి సామర్థ్యాలు పెంపొందించుకోవడానికి అవకాశం చాలా తక్కువ. ఈ రెండు కూడా సరైనవే అని చెప్పవచ్చు. ఇరవై ఆరో ప్రశ్న చూద్దాం. క్రింది వాళ్ళ సత్యమైన వాక్యము ఏమిటి? ఆప్షన్ వన్, సహజంగా సామర్థ్యం లేని వ్యక్తికి ఎంత శిక్షణ ఇచ్చినప్పటికీ ఆ నిర్దిష్ట రంగంలో రాణించడం కష్టం. ఆప్షన్ టూ, సహజంగా సామర్థ్యం లేనప్పటికీ శిక్షణ ఇస్తేనే రాణించగలడు. ఆప్షన్ త్రీ పై రెండు. ఆప్షన్ ఫోర్ ఏది కాదు. క్రింది వాటిలో సత్యమైన వాక్యము ఏది అంటే సరైన సమాధానం చూసినట్టయితే సహజంగా సహజ సామర్థ్యం లేనటువంటి వ్యక్తికి ఎంత శిక్షణ ఇచ్చినప్పటికీ ఆ నిర్దిష్ట రంగంలో రాణించడం కష్టం అన్నది సత్యమైన వాక్యం. ఇరవై ఏడో ప్రశ్న చూద్దాం. వ్యక్తిలో సహజంగా ఉన్న సామర్థ్యాలు పరిసరాల్లో ఉన్న కారకాల మధ్య పరస్పర చర్యల వల్ల జరిగే ప్రక్రియ లేదా మార్పు ఏది? సహజంగా ఉండే సామర్థ్యాలు పరిసరాల్లో ఉన్న కారకాల మధ్య పరస్పర చర్య వల్ల జరిగే ప్రక్రియ. ఆప్షన్ వన్ పెరగడం, ఆప్షన్ టూ వికాసం, ఆప్షన్ త్రీ పరిపక్వత, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సహజంగా ఉండే సామర్థ్యాలు పరిసరాల్లో ఉండే కారకాల మధ్య జరిగే పరస్పర చర్య వల్ల అతనిలో జరిగే మార్పు ఏమిటంటే సరైన సమాధానం వికాసం అని చెప్పవచ్చు. ఇరవై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. శిశువు వికాసంపై ప్రభావం చూపేది ఏది? ఆప్షన్ వన్ తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిండానికి లభించే పోషకాహారం, తల్లి శరీర ధర్మం. ఆప్షన్ టూ తల్లి మానసిక స్థితి, ఆప్షన్ త్రీ అలవాటు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. శిశువు యొక్క వికాసంపై ప్రభావం చూపే కారకాలు ఇవన్నీ కూడా అని చెప్పవచ్చు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిండానికి లభించే పౌష్టికాహారం, తల్లి యొక్క శరీర ధర్మం, తల్లి యొక్క మానసిక స్థితి, తల్లి యొక్క అలవాట్లు ఇవన్నీ కూడా శిశువు యొక్క వికాసంపై ప్రభావం చూపుతాయి. ఇరవై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. క్రింది వానిలో సాంఘిక కారకం ఏది? ఆప్షన్ వన్ తల్లిదండ్రులు మరియు సంఘం, ఆప్షన్ టూ ఇతర సంబంధికులు మరియు స్నేహితులు, ఆప్షన్ త్రీ మీడియా మత వ్యత్యాసాలు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ.
ఇక్కడ సరైన సమాధానం చూసినట్టయితే తల్లిదండ్రులు మరియు సంఘం, ఇతర సంబంధికులు, స్నేహితులు, మీడియా మరియు మత వ్యవస్థలు ఇవన్నీ కూడా సాంఘిక కారకాలు అని చెప్పవచ్చు. ముప్పై ప్రశ్న చూద్దాం. పెరుగుదలకు సంబంధించి అసత్యమైన వాక్యము ఏది? ఆప్షన్ వన్ పెరుగుదల బహిర్గతంగా కనబడుతుంది. ఆప్షన్ టూ పెరుగుదల వికాసంతో పోలిస్తే సంకుచితమైన భావన. ఆప్షన్ త్రీ పెరుగుదల అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పెరుగుదలకు సంబంధించి సత్యమైన వాక్యం కానిది ఏమిటని చెప్పి అడగడం జరిగింది. పెరుగుదల అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ, ఎందుకంటే పెరుగుదల అనేది విచ్ఛిన్నంగా మాత్రమే జరుగుతుంది, జీవితాంతం జరగదు. ఒక ప్రాంత ఒక స్టేజ్లో ఇది ఆగిపోతుంది కాబట్టి ఇది విచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. ఒకటో ప్రశ్న చూద్దాం. నవజాత శిశువులో కనిపించే సాధారణ ఉత్తేజం వయసుతో పాటు క్రమంగా అభివృద్ధి చెంది ఆనందం, ఆహ్లాదం, అసూయగా మార్పు చెందడం ఏ వికాస సూత్రం అవుతుంది? ఆప్షన్ వన్ వికాసం ఖచ్చితమైన దిశ ఉంటుంది. ఆప్షన్ టూ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టానికి సాగుతుంది. ఆప్షన్ ఫోర్ వికాసం సంచితమైనది. ఆప్షన్ ఫోర్ వికాసం క్రమానుగతమైనది. సమైన సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ టూ వికాసం అన్నది సాధారణం నుంచి నిర్దిష్టానికి సాగుతుంది అని చెప్పవచ్చు. మూడో ప్రశ్న చూద్దాం. ఇరవై ముప్పై రెండో ప్రశ్న చూద్దాం. పునీత్ అనే మూడవ తరగతి విద్యార్థి కూడిక, తీసివేత, గుణకారం నేర్చుకొని వాటి ద్వారా భాగాహారం సమస్యను పూర్తి చేయడంలో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? ఆప్షన్ వన్ వికాసం క్రమానుగత నియమాన్ని పాటిస్తుంది. ఆప్షన్ టూ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టానికి సాగుతుంది. ఆప్షన్ త్రీ వికాసం సంచితమైన ప్రక్రియ. ఆప్షన్ ఫోర్ వికాసం వైయక్తిక భేదాలను సూచిస్తుంది. సరైన సమాధానం చేసినట్లయితే వికాసం అనేది సంచితమైన ప్రక్రియ అని చెప్పవచ్చు. ముప్పై మూడో ప్రశ్న చూద్దాం. వికాసానికి సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏమిటి? ఆప్షన్ వన్ వికాసం క్రమానుగత సంచితత్వ గుణాలను కలిగి ఉపరోగమనంగా నిరంతరం సంభవించే ప్రక్రియ. ఆప్షన్ టూ వికాసం అంశంలో వ్యక్తికి వ్యక్తికి మధ్య వికాస సంబంధమైన వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ త్రీ ప్రతి వ్యక్తిలోనూ వికాసం అనేది సంపూర్ణంగా ఏకీకృత ఏకీకృత వృత్తంగా జరుగుతుంది. ఆప్షన్ త్రీ వికాసం ప్రక్రియ దాదాపు ప్రతి వ్యక్తిలో కౌమార దశలో ఆగిపోతుంది. ఇందులో సరైనది చూడండి, ఇక్కడ సరి కానిది అని చెప్పి అడగడం జరిగింది. ఆప్షన్ ఫోర్ అనేది సరికాదు, ఎందుకంటే జీవితాంతం జరుగుతుంది వికాసం అనేది. ముప్పై నాలుగో ప్రశ్న చూద్దాం. బాలుడికి అన్ని పుస్తకాలను పరిచయం చేసి తర్వాత చెప్పిన పుస్తకంను సరిగ్గా తీసి ఇవ్వడం అనే ప్రక్రియ. ఆప్షన్ ఫోర్ ఆప్షన్ వన్ వికాసం విపర్యాత్మకం. ఆప్షన్ టూ వికాసం క్రమానుగతం. ఆప్షన్ త్రీ వికాసం ప్రాగుక్తీకరణమైనది. ఆప్షన్ ఫోర్ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టం. సరైన సమాధానం చూసినట్లయితే వికాసం అన్నది వికాసం అనేది సాధారణ నుంచి నిర్దిష్టమని చెప్పవచ్చు. ముప్పై ఐదో ప్రశ్న చూద్దాం. బాలదశలోని వారిని గమనించి వారి భవిష్యత్తును ఊహించడం. ఆప్షన్ ఫోర్ వికాసం విపర్యాత్మకం. ఆప్షన్ టూ వికాసం క్రమానుగతం. ఆప్షన్ త్రీ వికాసం ప్రాగుక్తీకరణం. ఆప్షన్ ఫోర్ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టం. బాలదశలో ఉన్న వారిని గమనించి వారి యొక్క భవిష్యత్తును ఊహించడం అనేది వికాసం సాధారణ నుంచి నిర్దిష్టమని చెప్పవచ్చు. ముప్పై ఆరో ప్రశ్న చూద్దాం. మొదట తల్లిదండ్రులను బాలుడు గుర్తించిన తర్వాత తన బంధువులను గుర్తించే ప్రక్రియ. ఆప్షన్ వన్ వికాసం విపర్యాత్మకం. ఆప్షన్ టూ వికాసం క్రమానుగతం. ఆప్షన్ త్రీ వికాసం ప్రాగుప్తీకరణం. ఆప్షన్ ఫోర్ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టం.
సరైన సమాధానం చూసినట్టయితే మొదటగా తల్లిదండ్రులను గుర్తించిన తర్వాత తమ బంధువులను గుర్తించే ప్రక్రియ అన్నది వికాసం క్రమానుగతం. ముప్పై ఏడో ప్రశ్న చూద్దాం. అనువంశికత ద్వారా కలిగిన లక్షణాలు పరిసరాల ద్వారా అభివృద్ధి చెందడం అన్నది ఒకటి ఆప వికాసం పరస్పర చర్య, వికాసం ఒకదానిపైన ఒకటి ఆధారపడుతుంది, వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది, వికాసం అన్ని దశల్లో ఒకే రకంగా సాగదు. అనువంశికత ద్వారా కలిగిన లక్షణాలు పరిసర ద్వారా పరిసరాల ద్వారా అభివృద్ధి చెందడం అన్నది వికాసం పరస్పర చర్య అని చెప్పవచ్చు. ముప్పై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. శిశువులోని శారీరక నైతిక వికాసాల్లో తేడాలు ఉండటం. ఆప్షన్ వన్ వికాసం వైయక్తిక భేదాలు, ఆప్షన్ టూ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టం, ఆప్షన్ త్రీ వికాసం ఒకదానిపైన ఒకటి ఆధారపడడం, వి ఆప్షన్ ఫోర్ వికాసం ఒక సంచితమైన ప్రక్రియ. శిశువులోని నైతిక శారీరక వికాసాల్లో తేడాలు ఉండడం అన్నది వికాసం వైయక్తిక భేదాలు అని చెప్పవచ్చు. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న చూద్దాం. ఆటలు సరిగ్గా ఆడుకొని బాలుడు మానసికంగా దృఢంగా లేకపోవడం. ఆప్షన్ వన్ వికాసం వైయక్తిక భేదాలు, ఆప్షన్ టూ వికాసం సాధారణ నుంచి నిర్దిష్టం, ఆప్షన్ త్రీ వికాసం ఒకదానిపైన ఒకటి ఆధారపడడం, ఆప్షన్ ఫోర్ వికాసం సంచితమైన ప్రక్రియ. ఆటలు సరిగ్గా ఆడుకొని బాలుడు మానసికంగా దృఢంగా లేకపోవడం అన్నది వికాసం ఒకదానిపైన ఒకటి ఆధారపడడం అని చెప్పవచ్చు. నలభై ప్రశ్న చూద్దాం. వ్యక్తి అనువంశికత లక్షణాంశాలలో సాధారణంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మకమైన మార్పును సూచించే అంశం. ఆప్షన్ వన్ పెరుగుదల, ఆప్షన్ టూ అంతర్గత సామర్థ్యం, ఆప్షన్ త్రీ అభ్యసనం, ఆప్షన్ ఫోర్ పరిపక్వత. సరైన సమాధానం చూసినట్టయితే ఇక్కడ సం పరిమాణాత్మకమైన గుణాత్మక మార్పులు సూచించే అంశం పరిపక్వత అని చెప్పవచ్చు. నలభై ఒకటో ప్రశ్న చూద్దాం. ఎదుగుదల మరియు వికాసానికి సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ పెరుగుదల గర్భస్థం నుంచి ప్రారంభమై చనిపోయే వరకు జరుగును. ఆప్షన్ టూ వికాసం అనేది పుట్టుకతో ప్రారంభమై ఒక దశలో ఆగిపోతుంది. ఆప్షన్ త్రీ వికాసం మరియు పెరుగుదలకు మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఆప్షన్ ఫోర్ పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం. సరైన అంశం గుర్తించండి అని చెప్పాడు. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం అని చెప్పవచ్చు. నలభై రెండో ప్రశ్న చూద్దాం. క్రింది వానిలో పూర్వ బాల్య దశలో వ్యక్తపరిచే సాంఘిక ప్రవర్తన నమూనా ఏది? పూర్వ బాల్య దశలో వ్యక్తపరిచే సాంఘిక ప్రవర్తన నమూనా. ఆప్షన్ వన్ అధికారతత్వం, స్వార్థం, అహం కేంద్రవాదం. ఆప్షన్ టూ అనుకరణ, సహకారం, జాలి, సానుభూతి. ఆప్షన్ త్రీ సాంఘిక ఆమోదం, పంచుకోవడం, బంధం. ఆప్షన్ ఫోర్ రెండు మరియు మూడు. సరైన సమాధానం చూసినట్టయితే పూర్వ బాల్య దశలో పిల్లవాడు చూపించే ఈ యొక్క ప్రవర్తన నమూనా ఏంటి అంటే అనుకరణ, సహకారం, జాలి, సానుభూతి, సాంఘిక ఆమోదం, పంచుకోవడం మరియు బంధం రెండు మరియు మూడు అని చెప్పవచ్చు. నలభై మూడో ప్రశ్న చూద్దాం. పూర్వ బాల్యదశలోని పిల్లలకు భాషను నేర్చుకోవడానికి ఎక్కువ ప్రేరణ ఉంటుంది. దీనికి గల కారణం ఏమిటి? ఆప్షన్ వన్ మొదటి కారకం మొదటి కారణం సాంఘికీకరణలో భాగంగా సాంఘిక సంబంధాలు ఇతర పిల్లలతో పెంచుకోవడానికి స్నేహితులతో అవసరం. ఆప్షన్ టూ రెండవది, మాటలు రావడం వల్ల స్వతంత్రత సాధించి వారి ఇష్టాలను భావనలు తెలివిగా వ్యక్తపరచవచ్చు. ఆప్షన్ త్రీ మూడవ కారణం పెద్దలు కూడా పిల్లలతో మాటలు ఉపయోగించడం కోసం ఎక్కువగా నొక్కి చెప్తారు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సరైన సమాధానం చూసినట్టయితే ఇవన్నీ పైవన్నీ కూడా కారకాలు అని చెప్పవచ్చు. నలభై నాలుగు ప్రశ్న చూద్దాం. ఈ క్రింది దీనిలో భాగంగా వారిలో కూడుకొని ఉన్న భావనలు ఏదైనా కృత్యాల ద్వారా శాంతపరుస్తారు. ఆప్షన్ వన్ ఉద్వేగ ఆపరేషన్, ఆప్షన్ టూ ఉద్వేగ కేథారసిస్, ఆప్షన్ త్రీ స్కెమాటా, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. సరైన సమాధానం మనం చూసినట్టయితే ఉద్వేగ కేథారసిస్. వారిలో కూడుకున్న భావనలు ఏదైనా కృత్యాల ద్వారా శాంతపరుచుకుంటారు ఉద్వేగ కేథారసిస్ ద్వారా. నలభై ఐదవ ప్రశ్న చూద్దాం. ఉద్వేగ కేథారసిస్లో అవలంబించే అవలంబించే పద్ధతులు ఎక్కువగా ఏ విధంగా అలవర్చుకునేవి? ప్రశ్న మరొకసారి, ఉద్వేగ కేథారసిస్లో అవలంబించే పద్ధతిలో ఎక్కువగా ఏ విధంగా అలవర్చుకునేవి? ఆప్షన్ వన్ మార్గదర్శకత్వం, ఆప్షన్ టూ యత్నదోష పద్ధతి, ఆప్షన్ త్రీ శాస్త్రీయ మార్గదర్శకత్వం, ఆప్షన్ ఫోర్ కార్యసాధక నిబంధన. యత్నదోష పద్ధతి ద్వారా.